హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. కలర్ చూడండి, మస్టర్డ్ ఎల్లో కలరు. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఈ లీఫ్ అండ్ మనకి షేడింగ్ వచ్చేసి సిల్వర్ అయితే తీసుకున్నానండి. సిల్వర్ అయితే శారీలో లేదు, గోల్డ్ అండ్ మస్టర్డ్ ఎల్లో మాత్రమే ఉందండి. వర్క్ అంత మంచిగా అనిపించదని చెప్పేసి నేను సిల్వర్ యాడ్ చేశాను. మంచి లుక్ వచ్చేసింది. కుందన్స్ కూడా కంప్లీట్ చేసేసాను, చాలా బాగుంది. చూసారు కదా. ఇది వచ్చేసి ఫస్ట్ హ్యాండ్ అండి. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. చాలా అంటే చాలా సింపుల్గా మంచి లుక్ వస్తుందండి. తక్కువ బడ్జెట్లో మనకి మంచి లుక్ వస్తుంది అనమాట. చూసారు కదండి సెకండ్ హ్యాండ్ కూడా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కూడా చూపించేస్తాను. బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే ఉషా ఫైవ్ ఫిఫ్టీ మీదే కాదు, నేను వాడే మిషన్ వచ్చేసి ఇప్పుడు ట్వెల్వ్ నీడిల్ మిషన్ అండి, మార్స్ డబల్ హెడ్ అనమాట. మీలో ఎవరైనా వర్కులు వేయించుకోవాలనుకుంటే నా పాత షార్ట్స్లో అయితే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఒకసారి వెళ్ళి చెక్ చేసి నెంబర్ తీసుకొని వాట్సాప్లో హాయ్ పెట్టారంటే మనం చక్కగా డీటెయిల్స్ అయితే మాట్లాడుకొని వర్క్ చక్కగా మీరు మాకు కొరియర్ చేస్తే వర్క్ కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు కొరియర్ చేసే అవకాశం ఉంటుందండి. అలాగే వీడియో చూసే ముందు చిన్న లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ మాత్రం ఎందుకనో చాలా సింపుల్గా, అంటే ఈ రౌండ్ అనేది కర్వ్ తిరగకుండానే ఇచ్చేసారండి. కర్వ్ అనేది మనకు తిరగలేదనమాట, జస్ట్ ఇలా ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మనకి నార్మల్గా ప్లెయిన్ క్లాతే వచ్చేసిద్దండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. మనకి మిషన్లోనే సెట్టింగ్స్లోనే అలా వచ్చిందనమాట. ఇప్పుడు బ్యాక్ కూడా చూసేద్దాం. డిఫరెంట్గా ప్రతిదీ డిఫరెంట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్తానండి ఈ బ్లౌజు. ఒకసారి బ్యాక్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు, చాలా సింపుల్గా మనకి. రైట్ సైడ్కి వచ్చేసరికి ఫ్లవర్ ఉంటుందండి, ఫ్లవర్ బంచ్ వస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి పళ్ళు ఉంటుంది కదా. శారీ అయితే మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఈరోజు చాలా బ్లౌజులకైతే కుందన్స్ స్టిక్ చేయటం జరిగింది. ఇంకా మిగిలిన ప్రాసెస్ అనేది అన్ని అంటే కుందన్స్ స్టిక్ చేసిన తర్వాత ఆరాలి కదండి. ఆరిన తర్వాత రేపు కానీ వీలు చూసుకొని ఆ బ్లౌజులన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే మీతో ఈ ఒక్క బ్లౌజే షేర్ చేసుకోగలుగుతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వర్క్ బ్లౌజులు అయితే ఉన్నాయి. ఒకసారి అక్కడికి వెళ్ళి ఫినిషింగ్ చూడండి. మనకు ఆల్రెడీ మన బ్లౌజులు ఫినిషింగ్ చూసి బయట నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయండి. మీకు ఎలాంటి భయం అనేది అవసరం లేదనమాట. ఫినిషింగ్ చూసేయండి, ఒకసారి దగ్గరగా చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి ఈ డిజైన్ అయితే.
చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. మళ్ళీ చెప్తున్నాను, పాత షార్ట్స్లో స్క్రీన్ పైన అయితే నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసి వాట్సాప్లోకి వచ్చి హాయ్ పెట్టారంటే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. బాయ్ అండి.